సమస్యల పరిష్కారం కోరుతూ ఆంధ్రప్రదేశ్ మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అసోసియేషన్ నిరవధిక సమ్మె ప్రారంభించింది. ఇందులో భాగంగా సోమవారం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం ఉద్యోగ భద్రత, ఈపీఎఫ్ పునరుద్ధరణ, నిర్దిష్ట జాబ్ ఛార్జ్ విడుదల చేయాలని ఏపీఎంసీఏ జిల్లా ఉపాధ్యక్షురాలు వనజ డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
ఈపీఎఫ్ఓ వెంటనే, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓలు వెంటనే, సిహెచ్ఓలు వెంటనే, పెండింగ్ ఇన్సెంటివ్స్ వెంటనే చెల్లించాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ వెంటనే, సిహెచ్ఓలు వెంటనే, సిహెచ్ఓల ఐక్యత. We want, we want. సిహెచ్ఓలు వెంటనే, సిహెచ్ఓలు వెంటనే, సిహెచ్ఓలు వెంటనే, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓలు వెంటనే.
నా పేరు జి వనజ అండి. నేను గుంటూరు డిస్టిక్ ఏపీఎంసీఏ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తా ఉన్నాను. మేమందరం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా పనిచేస్తా ఉన్నాము. గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్యం బాగా మెరుగుపడిందంటే ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ ప్రకారము ఆరు సంవత్సరాలు నిన్న సిహెచ్ఓల్ని రెగ్యులర్ చేయాలని మేము అడుగుతా ఉన్నాము. అంతేకాకుండా ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది అమలు చేయాలని అడుగుతా ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ఆరు ఏడు ఎనిమిది నెలల నుంచి మాకు పెండింగ్ ఇన్సెంటివ్స్, అద్దె బకాయిలు ఉన్నాయి. వాటిని తక్షణమే విడుదల చేయాలని మేము కోరుతా ఉన్నాము. ఇంకా మాకు twenty three percent N H M hike కావాలని అడుగుతా ఉన్నాము. ఇంకొకటి ఈపీఎఫ్ఓని ఒక సంవత్సరం నుంచి మాకు కట్ చేయట్లేదండి. అన్ని ఉద్యో అందరు ఉద్యోగస్తులకి ఈపీఎఫ్ఓ కట్ అవుతుంది కానీ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కి మినహాయింపు ఇచ్చారు. ఈపీఎఫ్ఓని కూడా వెంటనే పునరుద్ధరించాలని అడుగుతా ఉన్నాము. అంతేకాకుండా నిన్న నెల్లూరు డిస్టిక్ లో మా సిహెచ్ఓలు ఈ యొక్క సమ్మెలో భాగంగా సత్యకుమార్ యాదవ్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళడం జరిగింది. కానీ సత్యకుమార్ యాదవ్ గారు మా యొక్క బాధను చూడని పరిస్థితిని మేము చూస్తా ఉన్నాము. మేము చాలా బాధపడుతున్నామండి. మీరే మా బాధను వినకపోతే మమ్మల్ని మా మాట ఎవరు వింటారు? మేము గవర్నమెంట్కి ఎక్కడ అగ్నెస్ట్ గా పోవట్లేదండి. ఆర్థికంగా మేము కొంచెం వెసులుబాటు కలిగించమని అడుగుతా ఉన్నాము. ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా గానీ ఒక రూపాయి పెరగని స్థితిలో మేము ఉంటా ఉన్నాము. అందుకని మా న్యాయమైన డిమాండ్లని మేము గవర్నమెంట్ వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. కానీ మేము గవర్నమెంట్కి ఆపోజిట్ గా ఎక్కడా పోలేదండి. దయచేసి ఇది గమనించాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా చాలా సామాజిక మాధ్యమాల్లో మేము వేరే క్యాడర్ని తక్కువగా మాట్లాడామని, దూషించామని చెప్పి చాలా న్యూస్లు వస్తా ఉన్నాయి. మేము ఏ క్యాడర్ వారిని తక్కువగా చేసి మాట్లాడలేదండి. మేము ఏ క్యాడర్ని దూషించలేదు, ఏ క్యాడర్ని కించపరచలేదు. మాకు కావాల్సిన ఆర్థిక అవసరతల కోసమే మేము గవర్నమెంట్ని అడుగుతా ఉన్నాము. దయచేసి ఇది అందరూ గమనించాలని అడుగుతా ఉన్నాము. ఆ మాట్లాడిన వాళ్ళు కూడా సిహెచ్ వాళ్ళు కాదు, అది ఎవరో కూడా మేము సైబర్ క్రైమ్ మేము పిటిషన్ వేస్తున్నాము. ఖచ్చితంగా అది ఎవరో.